Welcome back to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెంలో సుమారు 500 కోట్ల రూపాయలతో 603 పడకల ఆసుపత్రి మెడికల్ కాలేజీని పనులు ఎలా జరుగుతున్నాయనే విషయంపై నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh ఆదివారం ఉదయం పరిశీలన చేశారు. మాకవరపాలెం మండల నాయకులతో కలిపి నర్సీపట్నం నుండి వైసీపీ పార్టీ అధ్యక్షులు ఏకాశివ, మున్సిపల్ వైస్ చైర్మన్ తమరాన అప్పలనాయుడు ట్యాన్ తదితరులు, జిల్లా వైఎస్ఆర్సీపీ ప్రసార కార్యదర్శి కోల ఈశ్వరరావు తదితరులతో వెళ్లారు. కార్యనిర్వాహక ఇంజనీరు అధికారులు, ఎన్సీసీ కంపెనీ అడ్మిన్ తదితరులు భవన నిర్మాణ వివరాలను ఎమ్మెల్యేకు వివరించారు. ఇప్పటికే ఒక స్లాబ్ కంప్లీట్ అయిందన్నారు. జనవరిలాగా రెండవ స్లాబ్ను వేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు వారు వివరించారు. ఈ నెల 30వ తేదీన నర్సీపట్నంలో సామాజిక సాధికారత బస్సు యాత్ర నేపథ్యంలో మాకవరపాలెంలో నిర్మితమవుతున్న మెడికల్ కాలేజీ వద్ద ముందుగా నాయకులందరూ కలిసి ప్రెస్ మీట్ పెట్టేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ ప్రెస్ మీట్కి సంబంధించిన వేదిక స్థలాన్ని తదితర అంశాలపై ఎమ్మెల్యే నాయకులతోనూ అధికారులతోనూ అక్కడ చర్చించారు. భవనాలు వేగవంతంగా నిర్మితమవడాన్ని పెట్టి ఎమ్మెల్యే సంతృప్తిని వ్యక్తపరిచారు. ప్రెస్ మీట్కు సంబంధించి ప్రత్యేకంగా వేదిక స్థలాన్ని ఆయన పరిశీలన చేశారు. వేదిక విలేకరులు సమావేశానికి సంబంధించి అక్కడ నాయకులతో మాట్లాడుతున్నప్పుడు ఎంపీపీ రుత్తుల సత్యనారాయణ, పార్టీ అధ్యక్షులు రుత్తుల వాసు, జడ్పీటీసీ దంపతులు పెట్ల భద్రాచలం, ఎంపీటీసీ సర్వం, యూత్ ప్రెసిడెంటు పిల్లా శ్రీను, అదేవిధంగా వైసీపీ నాయకులు బంకునాయుడు, సచివాలయ కన్వీనరు చిటికల రమణ, గోవిందు, భీమిరెడ్డి గోవిందు, చామంతుల గోవిందు, గొంతిన హరిబాబు, కాపు సంఘం నాయకులు, పిఎస్ఎస్ అధ్యక్షులు, వైస్ ఎంపీపీ రాజారావుతో పాటు పలు గ్రామాల ఎంపీటీసీలు, సర్పంచులు ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు పాల్గొన్నారు. అయితే ప్రెస్ మీట్ ఏర్పాటు చేసేందుకు వివిధ జిల్లాల నుండి మంత్రులు, జిల్లా మంత్రులు తదితరులు వస్తున్నందున అట్టహాసంగా కార్యక్రమం ఉండేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో నర్సీపట్నంలో సాధికారత బస్సు యాత్రకు ముందుగానే రాష్ట్రంలోని వివిధ అంశాలను ఉత్తరాంధ్ర జిల్లాల కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి అక్కడ ప్రస్తావించే అవకాశం ఉన్నందున సభా వేదికపై సుమారు 70 నుండి 80 మంది నాయకులు కూర్చునేందుకు వీలుగా సభా వేదికను ఏర్పాటు చేసేందుకు అక్కడ మెజర్మెంట్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో మండల నాయకులు తమ మండలంలో కూడా సామాజిక బస్సు యాత్ర నేపథ్యంలో ప్రెస్ మీట్ పెట్టడం ఆనందంగా ఉందని ఎంపీపీ రుత్తల సత్యనారాయణతో పాటు పార్టీ అధ్యక్షులు వాసు, యూత్ ప్రెసిడెంట్ పిల్లా గోవిందు, పిల్లా శ్రీను తదితరులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. మరిన్ని వివరాలు తెలియజేస్తాం. Thank you TV8 Vizag, me MA Raju.